అందరికీ నమస్కారం. స్మరణ మాత్రముననే సంతుష్టుడై ఆపదలను హరించి సకల సంపదలను ప్రసాదించే సర్వాభీష్ట ప్రదాత, మహాజ్ఞాన ప్రదాత, త్రిమూర్తి స్వరూపుడు, త్రిగుణాతీత రూపుడు, పరబ్రహ్మ స్వరూపుడు శ్రీ దత్తాత్రేయుడు. దత్తాత్రేయుని యొక్క అవతార విశేషాలను గురించి తెలుసుకుందాం. భగవంతుడు దుష్ట శిక్షణకు, శిష్టరక్షణకు అనేక అవతారాలను ధరించాడు. అయితే అవతార కర్తవ్యం ముగుస్తూనే ఆ అవతారాలు ముగిసేవి. అందుకు భిన్నంగా శ్రీ దత్తాత్రేయ అవతారం నిరంతర అవతారం. అవధూతల రూపంలో సంచరిస్తూ చరాచర ప్రకృతి అంతటా ఉండి తన భక్తులను తానే ఎంచుకుని పరమపదం వైపు నడిపించే విశ్వగురువు శ్రీ దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడు మార్గశిర మాస పూర్ణిమ నాడు అవతరించినట్లు వారి అవతారగాథ శ్రీమద్ భాగవతంతో పాటు మార్కండేయ పురాణంలోనూ, స్కంద పురాణంలోనూ, కాశీఖండంలోనూ చెప్పబడింది. ఆ మహిమాన్వితమైన రోజును ప్రతి సంవత్సరం దత్త జయంతి పర్వదినంగా జరుపుకోవటం సంప్రదాయం. ఇక దత్తాత్రేయుని అవతార విశేషానికి వస్తే బ్రహ్మ మానసపుత్రుడైన అత్రి మహాముని సప్తఋషుల్లో ఒకరు. ఆయన అర్ధాంగి అనసూయాదేవి. వారికి ఎంతకాలానికి పిల్లలు లేకపోయేసరికి సంతానం కోసం అత్రి మహాముని ఋష్యపర్వతం మీద తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన త్రిమూర్తులు ప్రత్యక్షమై అత్రిముని కోరికను తెలుసుకొని తాము ముగ్గురం ఒకటే జన్మిస్తామని వరాన్ని ఇచ్చారు. ఆ విధంగా త్రిమూర్తి అంశతో అత్రిముని అనసూయ దంపతులకు దత్తాత్రేయుడు జన్మించినట్లు ప్రతీతి. అత్రిముని తపఃఫలితంగా త్రిమూర్తులు దత్తమయ్యారు కనుక దత్త భగవానుడు అయ్యాడు. అత్రికుమారుడు గనక ఆత్రేయుడు అనే పేరు ఏర్పడింది. ఈ రెండు కలిసి దత్తాత్రేయుడు అనే పేరు స్థిరపడింది. కాగా ప్రచారంలో ఉన్న మరొక గాథ చూద్దాం. ఒకసారి కలహభోజనుడు కలహప్రియుడు అయిన నారదుడు త్రిమూర్తుల దేవేరులైన సరస్వతి, లక్ష్మి, పార్వతుల దగ్గరికి వెళ్ళి పాతివ్రత్యంతో మీకు మించిన స్త్రీ భూలోకంలో ఉందని, ఆమె అనసూయ అని, అత్రి మహాముని భార్య అని చెప్పాడు. సహజంగానే లక్ష్మి, పార్వతి, సరస్వతులకు తమను మించిన పతివ్రతలు ముల్లోకాల్లోనే లేరనే అహంకారం. ఒక విధంగా వారిలోని అహాన్ని అణిచివేసే ప్రక్రియే ఈ లీల. ఎంతటి ఉన్నత స్థితిలో ఉన్న వారికైనా అహంకారం పనికిరాదు అని చెప్పడమే ఈ కథలోని రహస్యం. నారదుడు ఆ మాట చెప్పంగానే ఆ ముగురమ్మల్లో అసూయ బయలుదేరింది. వెంటనే వాళ్ళు అనసూయ పాతివ్రత్యాన్ని పరీక్షించదలిచారు. పరీక్షించాలి అనుకున్నారు. అందుకు తమ భర్తలనే త్రిమూర్తులనే వినియోగించుకున్నారు. వారి కోరిక ప్రకారం త్రిమూర్తులు సాధువుల వేషాలను ధరించి అత్రి మహాముని ఆశ్రమానికి వెళ్ళి ఆతిథ్యం ఇమ్మని కోరారు. మరి భార్యల మాటలు వినాలి కదా, వినకపోతే పర్యవసానం ఏంటో అందరికీ తెలిసిందే కదా.
అందుకు అంగీకరించిన అనసూయ వారిని లోపలికి పిలిచి భోజనం వడ్డించేందుకు సిద్ధం కాగా ఆ సాధువులు, నీవు వివస్త్రవై నగ్నంగా వడ్డిస్తే ఆతిథ్యం స్వీకరిస్తాము అని చెప్పారట. ఆ సమయంలో అత్రిముని ఇంట్లో లేడు. వారి వింత కోరికను విని అనసూయాదేవి తన పతి కమండలంలోని నీటిని ఆ సాధువులపై చల్లగానే వారు చిన్న పసిపిల్లలుగా మారిపోయారు. అప్పుడు ఆమె నగ్నంగా వచ్చి వారిని ఒడిలోనికి తీసుకొని స్తన్యమిచ్చి వారి ఆకలి తీర్చింది. తర్వాత కొద్దిసేపటికి అత్రి మహాముని ఆశ్రమం చేరుకొని యోగ దృష్టితో జరిగిన దాన్ని తెలుసుకున్నాడు. వారు చిన్నపిల్లలుగా మారిన త్రిమూర్తులను పెంచసాగారు. తమ భర్తలు ఎప్పటికీ తిరిగి రాకపోవటంతో జరిగిన విషయాన్ని నారదుడి ద్వారా తెలుసుకున్న సరస్వతి, లక్ష్మి, పార్వతీదేవి అత్రిముని ఆశ్రమానికి వెళ్ళి తమ భర్తలను ఇవ్వవలసిందిగా ప్రార్థించారు. అందుకు మీ భర్తలు పిల్లలుగా ఉన్నారు, తీసుకువెళ్ళండి అని పలికారు ఆ అత్రిముని దంపతులు. అయితే వారు తమ భర్తలను కనుక్కోలేకపోవటంతో అనసూయ తన భర్త కమండలంలోని నీరు ఆ పిల్లలపై చల్లి వారికి నిజరూపాలను ప్రసాదించి వారిని వారి భార్యలకు అప్పగించింది. త్రిమూర్తుల దేవేరులు అనసూయ పాతివ్రత్యాన్ని శ్లాఘించి క్షమాపణ కోరారు. తమ దేవేరుల అభీష్టం మేరకు త్రిమూర్తులు అత్రి అనసూయ దంపతులకు సంతానంగా జన్మించడానికి అంగీకరించారు. ఈ విధంగా బ్రహ్మ, విష్ణు, శివాత్మక తేజస్వరూపుడైన దత్తాత్రేయుడు మూడు తలలతో అవతరించారు. ఇక మరో కథ. మార్కండేయ పురాణం దత్తాత్రేయుడు కైస్ కౌశికుడు అనే బ్రాహ్మణుడి కుమారుడుగా పేర్కొంటూ వచ్చింది. పూర్వం కౌశికుడు అనే బ్రాహ్మణుడు ప్రతిష్టానపురంలో నివసిస్తూ ఉండేవాడు. అతనికి కుష్ఠువ్యాధి రాగా అతని భార్య అయిన సుమతి భర్తను సేవిస్తూ ఉండేది. అయితే మాండవ్యుడు అనే ఋషి సంచిత పాపం వల్ల కొరతను అనుభవిస్తూ తన కాలికి కౌశికుని తల తగిలిన కారణంగా సూర్యోదయ సమయంలో కౌసు కౌశికుని తల వెయ్యి ముక్కలవుతుందని శపిస్తాడు. అప్పుడు కౌశికుని భార్య తన పాతివ్రత్యంతో సూర్యోదయం కాకుండా అడ్డుకుంటుంది. దీనితో కొన్ని రోజుల పాటు లోకమంతా చీకట్లలో నిండిపోయింది. భయభ్రాంతులైన దేవతలు, మహర్షులు బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి చీకట్లను తొలగించమని వేడుకొనగా బ్రహ్మదేవుడు మహాపతివ్రత అయిన అత్రిముని భార్య అనసూయ వద్దకు వెళ్ళి చీకట్లను తొలగించమని ప్రార్థించవలసిందిగా సలహా ఇచ్చాడు. ఆ విధంగా దేవతలు, మునులు అనసూయకు విన్నవించుకోగా అనసూయ కౌశికుని భార్య వద్దకు వెళ్ళి చీకట్లతో సమస్త లోకవాసులు భయాందోళనలకు గురవుతున్నారు. సూర్యోదయమును గావింపుము, నీ భర్తకు ఎలాంటి భయము రాదు, నేను బ్రతికించెదను అని.
పలకగా కౌశికుని భార్య సూర్యోదయం గావించింది. అనసూయ తన తపశ్శక్తిని ఉపయోగించి కౌశికుడిని పునరుజ్జీవింపజేసి ఆరోగ్యం ప్రసాదించింది. కౌశికుని పత్ని యొక్క పత్ని యొక్క పాతివ్రత్యాన్ని మెచ్చుకున్న త్రిమూర్తులు ఆమెకు పుత్రుడిగా జన్మించినట్లు వరం ఇవ్వగా త్రిమూర్తుల అంశతో కౌశికుని దంపతులకు దత్తాత్రేయుడు జన్మించాడు.